ఏమంటే బుచ్చయ్య చౌదరి గారు అన్న వ్యక్తి చాలా నిజాయితీపరుడు, నిజాయితీగా రాజకీయాన్ని కొనసాగించిన వ్యక్తి. ఇవాళ ఇన్ని సుదీర్ఘంగా ఎన్నిసార్లు ఈసారి కాదు వచ్చేసారి వచ్చేసారి కాదు ఆ పై వచ్చేసారని ఎవరికన్నా వేరే వాళ్ళకి ఇస్తారేమో అన్న ఆలోచనలో చాలామంది ఆశపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆయన్నే పిలిచేవడం, ఆయన అనుభవం, ఆయన పుష్కరాల్లోనూ రాజమండ్రి డెవలప్ చేసి పెట్టిన చేసిన విధానం, పార్టీ బలోపేతానికి కష్టపడిన విధానం, లేకపోతే పొలిట్ పొలిట్ బ్యూరో సభ్యులుగా ఒక పెద్ద నాయకులుగా ఆయన చేసిన విధానం, ఆయన క్వాలిటీస్ అన్నీ కూడా బ్రహ్మాండమైన క్వాలిటీస్. వ్యక్తిగతంగా రకరకాల ఇబ్బందులు ఉండొచ్చు కానండి, అతని క్వాలిటీస్ పేర్లు ఎట్టేవాళ్ళు మాత్రం ఎవరో సరిపోరండి. అందులో క్వాలిటీస్ కూడా నేను ఆయనతో ప్రయాణం చేసినప్పుడు ఎవరి దగ్గర అయితే ఉన్నదో వాళ్ళ దగ్గర మంచి వాళ్ళతో ప్రయాణం చేశానండి. ఏ పూర్మారావు కావచ్చు, అలాగే ఆదిరప్పారావు కావచ్చు, బుచ్చి చౌదరి గారు కావచ్చు, ఇలాగా కనికృష్ణ గారు కావచ్చు, వాళ్ళ దాంట్లో క్వాలిటీలు మంచి క్వాలిటీలు తీసుకొని నేను ఎవరితోటి విరోధం లేకుండా అందరినీ సమన్వయం చూసుకుంటూ ఎవరిని తోలనాడకుండా జాగ్రత్తగా అన్ని మంచితనాలు అన్ని క్వాలిటీస్ తీసుకొని ఇవాళ ఈ పొజిషన్కి వచ్చాను సార్.